అధ్యక్ష, ఇక్కడ నిన్నటి రోజు శాసనసభకు సంబంధించి సాంప్రదాయాల్ని పక్కన పెట్టి brs party సంబంధించిన నాయకత్వం మరి నిన్నటి రోజు చేసినటువంటి కార్యక్రమంలో ఒకసారి మీ దృష్టి తీసుకుని వస్తున్న అధ్యక్ష. శాసనసభ జరుగుతున్న సమయంలో శాసనసభ ఆవరణలో కానీ శాసనసభ లోపల కానీ మరి స్పీకర్ గారు అనుమతి లేకుండా ఏ కార్యక్రమాలు చేపట్టదని ఇప్పుడు ఈరోజు parliament rules book Kaul and షక్దర్కి సంబంధించినటువంటి పుస్తకంలో కూడా ఉన్నటువంటి అధ్యక్ష, నేను ఒకసారి చదివి వినిపిస్తా. పేజ్ నెంబర్ 1152లో it is not permissible to film or photograph or sketch the chamber while the house is in session. అంటే శాసనసభ నడుస్తున్న సమయంలో అధ్యక్ష, మరి పార్లమెంట్ రూల్స్ ప్రకారం సమావేశ సమయంలో ఫోటోగ్రఫీ కానీ ఫిల్మింగ్ కానీ స్కెచ్ వేయడం కానీ నిషేధం ఉన్నప్పటికీ మరి గత 10 సంవత్సరాలుగా ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు, మంత్రులుగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి శాసనసభ వ్యవహారాల మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఈరోజు శాసనసభ లాబీలో నినాదాలు చేయడం, ఎమ్మెల్యే ఎంట్రన్స్ పాయింట్ దగ్గర ధర్నా చేయడం శాసనసభ జరిగే క్రమంలో ఆ ఫోటోలు అన్నిటి కూడా అధ్యక్ష ఈరోజు బయట ప్రపంచంలోకి గ్రూపులలో పెట్టి పంపడం అనేది కూడా మీరు చూపెట్టడం జరిగింది అధ్యక్ష. ఈ విధంగా the estate అనే దానిలో కూడా వీళ్ళు పోస్ట్ చేసినటువంటి దాన్ని తప్పుపట్టే విధంగా మీకు నిన్నటి రోజు కూడా సభలో చెప్పడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా రాత్రిపూట శాసనసభ జరుగుతూ ఉంది. పెద్దలు హరీష్ రావు గారు తన సెల్ ఫోన్ ద్వారా ఇందులో ఉన్నటువంటి ఫోటోలు కూడా చిత్రీకరించిన అధ్యక్ష. ఇది సభను ఇక్కడ తప్పుదో పట్టించే విధంగా ఈరోజు స్పీకర్ గారు చేరంటే లెక్కలేదు, గౌరవ ముఖ్యమంత్రి గారంటే ఈర్ష్యాభావం, మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి పైన కూడా నిందారోపణలు, ఈ ప్రభుత్వాన్ని బదనం చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు తప్ప మాట్లాడితే అబద్ధాలు, మాట్లాడితే సభను తప్పుదో పట్టించడము, ప్రజలకు ఈరోజు ఈ ప్రభుత్వం 15 మాసాలు చేస్తున్నటువంటి కార్యక్రమాలను మీ సభ ద్వారా నిజాలను మీ ప్రభుత్వం బయట చెప్పే ప్రయత్నంలో ఈరోజు హరీష్ రావు గారు మాట్లాడితే ప్రతిదీ అబద్ధం అధ్యక్ష. ఈరోజు వారు మాట్లాడే విధానం కూడా సరైనది కాదు, మీ అనేక సందర్భాలు చెప్తున్నప్పుడు కూడా ఈరోజు శాసనసభ వ్యవహారాలకు సంబంధించి మీరు ఈరోజు కొరడా గొలిపించవచ్చు అని చెప్పి నేను అనొచ్చో రాదో కానీ మీరు అధ్యక్ష ఇప్పటి వరకు బ్రహ్మాండంగా నడుపుతున్నారు. అందరి సభ్యుల యొక్క విలువైన సమయాన్ని మీరు ఇస్తున్నారు. వారి నియోజకవర్గ సమస్యతో పాటు పాలసీల మీద కూడా మాట్లాడే అవకాశం ఇస్తున్నారు అధ్యక్ష. ఆ 10 ఏళ్లలో ఒక్క కొత్త పాలసీ లేదు అధ్యక్ష. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చినాక అనేక పాలసీలు తీసుకొని ముందుకు పోతున్న క్రమంలో మా గౌరవ మంత్రులు ఆ శాసనసభ ద్వారా ప్రజలకు ఈ ప్రభుత్వం యొక్క మేలైనటువంటి కార్యక్రమాలు చెప్పేటువంటి సందర్భాన్ని కూడా వాళ్ళు రన్నింగ్ కామెంటరీ ద్వారా చెప్పేటువంటి కార్యక్రమం వారికి మీరు క్లారిఫికేషన్ పెట్టే అవకాశం ఇస్తే అబద్ధాలను ప్రజలు గందరగోళం దృష్టి తీసుకుపోయేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది సరైనది కాదన్నమాట మీరు చెప్తూ ఈరోజు నిన్నటి రోజు జరిగినటువంటి దానిపైన మీకు వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దానిపైన తగు చర్యలు తీసుకొస్తే మనం చేస్తా ఉన్నాం.
ఈ విషయాన్ని ఎగ్జామిన్ చేసి తగిన నిర్ణయం తీసుకుంటాను. సభ్యులందరికీ విజ్ఞప్తి, ఇప్పుడు ఏదైతే ఆది శ్రీనివాస్ గారు మాట్లాడిండో, ఈ సభా సాంప్రదాయాలను, ఈ సభా గౌరవాన్ని, ఈ సభా ప్రతిష్టను పెంచాలంటే అట్లాంటి కార్యక్రమాలు చేయకూడదని చెప్పేసి నేను మీ అందరి ముఖంగా తెలియజేస్తున్నాను. మరి 0 hour is over.